Hi hello welcome to our channel. నేను మీ Siri. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ ఫిఫ్టీ. ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే subscribe చేసుకోవడం మర్చిపోకండి. మొత్తానికి ఫిఫ్టీ పార్ట్కి వచ్చేసాం. వివి ఆలోచనలో ఉన్న వివిధని కదిపాడు విశ్వ. ఏంటి విషు అంది వివిధ. ఆకృతి ఇంత అమాయకురాలేంటి అని అడిగాడు. అమాయకత్వం కాదు, అర్థం చేసుకునే గుణం అంది వివిధ సాలోచనగా. మరి నువ్వేం నిర్ణయించుకున్నావు వివి అని అడిగాడు. రెండు నిమిషాల మౌనం. నా నిర్ణయం ఎప్పుడో తీసేసుకున్నాను విస్సు అంది. అంటే నేనేదో త్యాగం చేయట్లేదు, నేను ప్రేమించిన వాడు సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాను. అలాగని నేను అతనితో కలిసి ఉండాలి అనుకోవట్లేదు. నేనంటే ప్రేమ లేదని తెలిసి దగ్గర నేను ఎలా ఉండగలను? నా ప్రేమను చంపుకోలేక తనతో ఉన్న జీవితాంతం నేను సంతోషంగా ఉంటానేమో, కానీ అతను ఉండలేడు. అలాంటప్పుడు తనతో కలిసి ఎలా ఉండగలను? మా ఇద్దరికి దూరం మంచిదే అంది వివిధ. కానీ అర్జున్ వెంటనే తన నిర్ణయం చెప్పేయడంతో నీకు బాధగా లేదా వివి అని అడిగాడు విశ్వ. విశ్వ వైపు చూసి, నేను ముందు అలాగే అనుకున్నాను, అంత త్వరగా నిర్ణయం ఎలా తీసుకోవాలి? నిన్ను ప్రేమించలేనని చెప్పేశాడు. నాకు కాస్తైనా ఆలోచించుకునే టైం ఇవ్వలేదని తనని నిందించాను. నాతో ఇంకా ఉండి మెల్లిగా నచ్చ చెప్తే నేను తనని వదలలేను కదా, ఇంకా ఇంకా బాధపడతాను. తను అలా సడన్గా చెప్పేదే మంచిదనిపించింది. అప్పుడే నా మనసు విరిగి తనకి దూరంగా ఉండగలను. తనలా ఆలోచించలేదు. నా పట్ల చాలా కన్సర్న్ ఉంది, నేను బాధపడకూడదని సున్నితంగా చెప్తూనే ఉన్నాడు. నేను చూశాను విశ్వ, నేను ఏడుస్తుంటే తన కళ్ళలో నీళ్లు చూశాను. నా మీద ఇష్టం ఉంది, ఏదో బాధ్యత ఉంది, ఇంకా ఏదో దగ్గరతనం. కానీ అని కొంతసేపు ఆగి మళ్ళీ కొనసాగించింది. కానీ నా మీద ఇంకా ప్రేమ పుట్టలేదు. ఇంకా నేనే అలా పుట్టేలా చేయలేదేమో. నా తప్పు కూడా ఉంది కదా విస్సు. ఎక్కడ నా ప్రేమ జారిపోతుందోనని తొందరపడ్డాను. ప్రేమలో ముందడుగు వేయాలి, కానీ ఎప్పుడు అవతల వారు కూడా మనల్ని ప్రేమించినట్టు తెలిసినప్పుడు. కానీ అవేమి జరగలేదు. నేనంటే ఇష్టమని ప్రేమను వ్యక్తపరిచాను. ఆ ఇష్టం ఆ ఇష్టంగానే మిగిలిపోయింది. కానీ ప్రేమ దగ్గరికి వెళ్ళలేదు. కానీ ఆకృతి ఆకృతి మీద ప్రేమ మొదలైంది. అది ఇంకా ఎవరు వచ్చినా చెరిగిపోదు. ఇక నా సంగతి అంటావా, ప్రయత్నిస్తాను. ప్రేమ అంత తొందరగా చెరిగిపోదు కదరా. చివరి మాటలు చెప్పేటప్పుడు వివిధ గొంతు పూడుకుపోయింది. విశ్వభుజం మీద తలవాల్చింది. ఆమె వీపు మీద చేయి వేసి తట్టాడు. కొంతసేపటికి గానీ కుదురుకోలేకపోయిందామె. విస్సు, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, నువ్వు వెళ్ళురా, పనులన్నీ ఆగిపోతాయి అని తల ఎత్తి విశ్వని చూసింది వివిధ. పర్లేదులే, రెండు రోజులుండి వెళ్తాను అన్నాడు. విస్సు, జాలేస్తుందరా నీకు నా మీద అని అడిగింది. చచ, గర్వంగా ఉంది. మా వివి చాలా స్ట్రాంగ్, ఎంత బాగా ఆలోచిస్తుంది. వివిధ తల నిమిరాడు విశ్వ. వివిధ చిన్నగా నవ్వింది.
గోపాలం దగ్గర ఉన్న అతను నిద్రపోతుంటే మెల్లిగా జారుకోవాలని చూశాడు గోపాలం. కానీ మొత్తం లాక్ చేసి ఉంది. ఉసూరుమంటూ వెనక్కి వచ్చి అక్కడే కూలబడ్డాడు. ఆ వ్యక్తి కళ్ళొక్కసారి తెలిసి గోపాలాన్ని చూసి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. డోర్ బెల్ మోగుతుంటే ఆ వ్యక్తి వెళ్ళి తలుపు తీశాడు. అదే అదనుగా హాల్లోకి వెళ్ళాడు గోపాలం. అథర్వ మాటలు వినిపిస్తుంటే భయంగా యథాస్థానానికి వెళ్ళిపోయాడు. కోపంగా వచ్చిన అథర్వ్ని చూస్తే కంగారు పుట్టింది గోపాలానికి. కర్ర తీసుకుని ఎడాపడా వాయించి పెట్టాడు అథర్వ్. బాబు అథర్వ్, ఎందుకు కొడుతున్నావు? ఆ రూమ్ అంతా తిరుగుతూ అరుస్తున్నాడు గోపాలం. పట్టుకుని పట్టుకుని మరి చితక్కొట్టాడు అథర్వ్. ఒళ్ళంతా దెబ్బలమయమైంది గోపాలానికి. చెప్పు. ఆ రోజు సహన నా దగ్గరికి వచ్చింది. మా పెళ్లి జరిగింది. ఆ విషయం మా ఇద్దరికి తప్ప ఎవరికీ తెలీదు. నీకు తెలుసు అంతే. అది బయటికి ఎలా వచ్చింది? కోపంగా మళ్ళీ కొట్టాడు అథర్వ్. చెప్తాను బాబు, చెప్తాను, కొట్టొద్దు. నొప్పితో వెలువెల్లాడిపోయాడు గోపాలం అథర్వ్ దెబ్బలకి తాళలేక. వాటర్ తాగి కూర్చున్నాడు అథర్వ్. ఇంకో వాటర్ బాటిల్ తీసి గోపాలం మొహాన కొట్టాడు అతను. అవి గటగట తాగి కాస్త రిలాక్స్ అయ్యాడు గోపాలం. చెప్పు. అథర్వ్ అరుపుకి బెదిరిపోయి చెప్పడం ప్రారంభించాడు. అథర్వ్ కూడా ఒకసారి అన్నీ గుర్తు తెచ్చుకున్నాడు. ఆలోచనలో పడింది సహన. వెంటనే అప్పుడు అథర్వ్కి కాల్ చేస్తే గోపాలం మాట విన్న తర్వాత అథర్వ్ అంది. చెప్పురా అన్నాడు. నీకు మ్యాచ్ చూస్తున్నారా? డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చింది సహన. అది మామూలుగా, కంగారు పడుకో అన్నాడు అథర్వ్. అథర్వ్ నిన్ను కలవాలి గోపాలం సైగ చేయడంతో అంది సహన. ఏమైందే? అయోమయంగా అడిగాడు అథర్వ్. ప్లీజ్ అథర్వ్, గుడి దగ్గరికి రా, అక్కడ కలుసుకుందాం. అడ్రస్ షేర్ చేస్తాను, నేను వచ్చేస్తాను, త్వరగా వచ్చేయ్ ఆమె తడబడుతూ చెప్పింది. ముందు కూల్ అవ్వు, నేను వచ్చేస్తున్నాను అన్నాడు. కాల్ కట్ చేసింది సహన. సహన, నా మాట విను బేబీ, నీ మంచి కోసం చెబుతున్నా, పెళ్లి చేసుకుని వచ్చేయండి, వాళ్ళే ఒప్పుకుంటారు అని అన్నాడు గోపాలం. మావయ్య భయంగా ఉంది, డాడీ బాధపడతారేమో, కనీసం రఘు డాడీకి కూడా లేరు అంది సహన. అన్నీ అవే సర్దుకుంటాయి బేబీ, నువ్వు వెళ్ళు, ముందు వివిధన మీ మమ్మీ వచ్చేస్తారు అని అన్నాడు గోపాలం తొందర చేస్తూ. ఇంకో అరగంట పాటు సహనకి బ్రెయిన్ వాష్ చేసి పంపించాడు గోపాలం. అథర్వ్ని కలవడానికి వెళ్ళింది సహన. గుడి దగ్గర సహన కోసం వెయిట్ చేస్తున్నాడు అథర్వ్. సహన వచ్చింది గుడికి. ఏమైంది, ఎందుకంత కంగారుగా మాట్లాడావు అని అడిగాడు అథర్వ్. మనం పెళ్లి చేసుకుందాం రా అంది సహన. ఆశ్చర్యపోయాడు అథర్వ్. ఏంటి, ఏం మాట్లాడుతున్నావే, అప్పుడే మనకి పెళ్ళేంటి అని అడిగాడు కాస్త ఆశ్చర్యంగా. ప్లీజ్ రా, భయంగా ఉంది, ఇది చెప్పు ముందు. ఏంటది? మా డాడీకి మీ డాడీకి పడదు కదా అని అడిగింది సహన.
ప్రొఫెషనల్గా అంతే, పర్సనల్గా ఏం గొడవలు లేవు అని చెప్పాడు అతను. ఏదైతేనేమి పడదా లేదా అని అడిగింది. అయితే ప్లీజ్ రా, అర్థం చేసుకో. మీ డాడీ నీకు తెలియకుండా పెళ్లి చేయాలని చూస్తున్నారు. మా డాడీ నిన్ను ఎప్పటికీ ఒప్పుకోరు. మనల్ని విడదీయాలని చూస్తున్నారు. అందుకే మనం పెళ్లి చేసుకుందాం. మనకి పెళ్లి చేయాలని చూసినప్పుడు ఈ పెళ్లి గురించి చెప్దాం, ఒప్పుకోరా ప్లీజ్ అని అడిగింది. సహనా, నీకేమైంది అసలు? నువ్వేనా ప్రాక్టికల్గా ఉండే నువ్వు ఇలా ఎమోషనల్గా వీక్ అయ్యి బెండ్ అవుతున్నావెందుకు అని నచ్చజెప్పబోయాడు. నువ్వు దూరం అవుతావేమోనని భయంగా ఉందిరా అతని చేతిని పట్టుకుని చెప్పింది ఈ సహన. ఏం కాదు, మనం మాట్లాడదాం అందరితో అని అన్నాడు అతను. ఇప్పుడు అందరి కోసం, ఎప్పుడు నా కోసం ఒప్పుకో అధరు అని అతని కళ్ళలోకి చూసింది. మన వాళ్ళందరూ బాధపడతారా, ఆమెకేమో నచ్చజెప్పాలని చూశాడు. అబ్బా, నీకెలా చెప్పాలరా, నన్ను వదిలించుకోవాలని చూస్తున్నావా అని అడిగింది కోపంగా. ఏ బుజ్జిగా, అలాంటివాన్నా నేను అని అడిగాడు. మరెందుకు వెనకాడుతున్నావు? ప్లీజ్ నా కోసం. అదరు చేతిని గట్టిగా చుట్టేసింది. సరే గాని ఇప్పటికిప్పుడు పెళ్ళంటే తాళి కావాలి కదా అని అడిగాడు. సహన ముఖంలో నవ్వొచ్చేసింది. ఇదిగో అప్పటి వరకు ముడిచి ఉన్న చేతిని తెరిచింది. అందులో నల్లపూసల చైన్ ఉంది. నల్లపూసల చైన్ సహన మెడలో వేశాడు. అమ్మవారి ముందు ఉన్న కుంకుమ సహన పాపిట్లో దిద్దాడు. అదరుని హత్తుకుంది. ఇక హ్యాపీనా? ఏ నువ్వు హ్యాపీగా లేవా? ఇలాంటి సెటైర్లు బాగానే వేస్తాయిలే. ఇద్దరు ఒకరి చేతిని మరొకరు పట్టుకుని గుడి నుంచి బయటకు వచ్చారు. పెళ్ళైపోయిందిగా, మరి నెక్స్ట్? కళ్ళెగరేస్తూ అడిగాడు అదరు. నెక్స్ట్ ఏంటి అని అడిగింది అతని వైపే చూస్తూ. నెక్స్ట్ ఏంటంటే అని ఆగి ఆమె చెవి దగ్గర మన ఫస్ట్ నైట్ అని చెప్పాడు మెలికలు తిరుగుతూ. ఆశ్చర్యంతో సహన కళ్ళు పెద్దవయ్యాయి. నోర్ముయ్, అలాంటి ఆశలు పెట్టుకోకు. ఇందాక పెళ్ళి వద్దు అన్నా, ఇప్పుడు ఏకంగా ఫస్ట్ నైట్ దగ్గరికి వెళ్తావా? గుర్రుగా చూసింది. పెళ్ళి అయిపోయింది, నెక్స్ట్ అదే కదా కళ్ళు ఎగరేసి నవ్వాడు. ఈ వేషాల తగ్గించుకో. అతని చేతిని చుట్టుకుని నడుస్తోంది. చాలా సమయం వరకు అతనితోనే గడిపింది సహన. అప్పటికే సాయంత్రం అయిపోయింది. సహన ఇంటికి వెళ్ళిపోయింది. అదర్ ఇంటి దగ్గర డ్రాప్ చేసి అతను వెళ్ళిపోయాడు. సహన ఇంట్లోకి వెళ్ళేసరికి హాల్ అంతా చాలా కామ్గా ఉంది. ఆమె ఇంట్లోకి అడుగుపెట్టేసరికి ఇంట్లో ఎవరూ లేరు. పని మనిషి చెప్పడంతో హాస్పిటల్కి బయలుదేరింది సహన. దారంతా ఏడుస్తూనే ఉంది. రాఘవేంద్రకి హార్ట్అటాక్ వచ్చిందని తెలిసింది ఆమెకి. హాస్పిటల్కి వెళ్ళిన సహన వీరేంద్ర దగ్గరికి వెళ్ళి డాడీ అని పిలిచింది. నన్ను అలా పిలవద్దు కోపంగా చెప్పాడు వీరేంద్ర. ఉలిక్కిపడి దూరం జరిగింది. ఆమెకు కట్టలు తెంచుకుని ఏడుపొస్తోంది. ఇంతవరకు వీరేంద్ర ఆమెని ఒక్క మాట కూడా అనలేదు. ఏదో జరిగిందని మాత్రం అర్థమైంది సహనకి.
రఘు డాడీ ఒక్క మాట కూలబడుకొని మెల్లిగా అడిగింది. నీతో మాట్లాడాలి అంటేనే ఏదోలా ఉంది. నీ వల్లే, కేవలం నీ వల్లే రఘుకి ఈ పరిస్థితి వచ్చింది అని అన్నాడు వీరేంద్ర. డాడీ డాడీ ఏమి ఏం జరిగింది అంది ఏడుస్తూ. వెళ్ళు, నా కళ్ళ ముందు నుంచి నువ్వు వెళ్ళిపో కోపంగా అరిచాడు వీరేంద్ర. ప్లీజ్ డాడీ అలా అనొద్దు. రఘు డాడీకి ఏమైంది అని అడిగింది ఏడుస్తూనే. నువ్వు చేసిన ఘనకార్యానికి అవమానాలతో కుప్ప కూలిపోయాడు. ఇప్పుడు నీకు సంతోషమేనా? ఇక తెలుసుకున్నావుగా, వెళ్ళిపో ముఖం పక్కకు పెట్టుకున్నాడు వీరేంద్ర. డాడీ నేనేం చేయలేదు అంది సహన. మరిదేంటి? అదరు సహన మెడలో నల్లపూసల చైన్ వేస్తున్న వీడియో కనిపించింది. దాన్ని చూసి సహన కళ్ళు పెద్దవైపోయాయి. అసలు ఇది ఎలా వచ్చిందో అర్థం కాలేదు. ఇప్పుడు మాటలు రావట్లేదు కదూ, మేము మీ పెళ్లి చేయమని చెప్పామా? మరెందుకు తొందరపడ్డారు? అది అడగడానికి వెళ్ళి రఘుని అవమానించి పంపేశారు. గుండె భారం తట్టుకోలేక కుప్ప కూలిపోయాడు వాడు, బాధగా చెప్పాడు వీరేంద్ర. ఏడుస్తూ మౌనంగా ఉండిపోయింది సహన. సహన ఫోన్ మర్చిపోయిందని ఇంటికి వెళ్ళి ఇంట్లో లేదని పని మనిషి ద్వారా తెలుసుకుని హాస్పిటల్కి వచ్చాడు అథర్వ్. ఏడుస్తూ బయటికి వస్తున్న సహనని చూసి ఏమైంది కంగారుగా అడిగాడు. ఏం చెప్పకుండా అథర్వ్ని హత్తుకుని ఏడ్చేసింది. చెప్పవే ఏమైందో? అతనికి కంగారు పెరిగిపోయింది. రఘుడాడీ రఘుడాడీ అంతకంటే చెప్పలేకపోయింది ఆమె. అప్పుడే వివిధ సుధా హాస్పిటల్కి వచ్చారు. అథర్వ్ కౌగిలిలో ఉన్న సహనని చూసింది సుధా. సహనా! అథర్వ్ కౌగిలిలో ఉన్న సహనని పక్కకు లాగింది సుధా కోపంగా. గట్టిగా కూతురు చెంప మీద కొట్టింది. అమ్మా! వివిధ అంది ఆపాలని చూస్తూ. చెంప మీద చేపెట్టుకుని ఏడుస్తూ సుధా వైపు చూసింది సహన. అథర్వ్ ఆశ్చర్యపోయాడు. ఏం చేస్తున్నావే? ఇది నడి రోడ్డు, అది కూడా గమనించకుండా అని అసహ్యంగా ముఖం తిప్పుకుంది సుధా. అమ్మా బాధగా పిలిచింది సహన. ఏం పనిలేవి? అమ్మా అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా అని వివిధ చెప్తున్న లోపు తెలుసుకోవడానికి ఏముంది, కళ్ళ ముందు కనిపిస్తుంటే అంది సుధా చాలా కోపంగా. సహనని చూసి బాధేసింది వివిధకి. అమ్మా ముందు పెదనాన్నని చూద్దాం పదా అంది. అప్పుడు గుర్తుకొచ్చి గబగబా లోపలికి వెళ్ళిపోయింది సుధా. అసలు ఏమైంది సహనా అని అడిగింది వివిధ. అంతా వివరంగా తర్వాత చెప్తాం, నువ్వు వెళ్ళి అంకుల్ని చూడు వివి అని అథర్వ అన్నాడు. సహన జాగ్రత్త అథర్వ్ అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది వివిధ.
పద, మనం మీ డాడీతో నేను మాట్లాడతాను. సహన చేతిని పట్టుకుని లోపలికి తీసుకెళ్ళాలి అని చూశాడు అథర్వ్. ఉహు, చేతిని వెనక్కి తీసుకుంది. ఏమైంది అని అడిగాడు. నేను రానురా, ఇక నా వల్ల కాదు, బాధేస్తోందిరా. ఆమె ఏడ్చింది మళ్ళీ. సరే పద, మన ఇంటికి వెళ్దాం. నేను రాను. ఏమైంది నీకు, ఎందుకు రావు పదా అని అడిగాడు. ఇక ఇవన్నీ నేను భరించడం నా వల్ల కాదు, కష్టంగా ఉంది. మీ ఇంట్లో కూడా అంతేగా అంది. సరే మరి మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదా అని అడిగాడు. నేను అక్కడికి వెళ్ళను, డాడీని ఒకసారి చూడాలని ఉంది అదర్. బేలగా ముఖం పెట్టింది సహన. మీ వాళ్ళతో మాట్లాడతాను, లోపలికి వెళ్దాం పదా అని అడిగాడు. వద్దురా, వాళ్ళు అలా మాట్లాడుతుంటే నాకే కష్టంగా ఉంది అంది. కాసేపటికి వివిధ ఏడుస్తూ బయటకు వచ్చింది. వివి వివి ఏమైంది కంగారుగా అడిగింది సహన. పెదనాన్న పెదనాన్న ఆమె ఏడుస్తూనే ఉంది వివిధ. వివిధ చెప్పు, ఏమైంది అంకుల్కి? పెదనాన్న ఇక లేరు. వివిధ చెప్పగానే నేల మీద కూర్చుండిపోయింది సహన. అదరు కళ్ళల్లో సన్నటి నీటి పొర వచ్చింది. గోపాలం అంతా చెప్పి అదరునే చూస్తున్నాడు. అదర్కి కాల్ రావడంతో కోపంగా గోపాలం వైపు చూసి అక్కడ ఉన్న అతనికి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయాడు. టెర్రస్ మీద వాటర్ ట్యాంక్ ముందు కూర్చున్నాడు అర్జున్. వివిధ ఎలా ఉందో ఒకసారి కలవాలి. ఎంతైనా ఆమెకు బాధకి కారణం తను కూడా కదా. ఆకృతి ఇంకా తనని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఎందుకు దూరం పెడుతుంది? వివిధ గురించి ఇంకా ఆలోచిస్తుందా? మరి తన గురించి కొంతలో కొంతైనా ఆలోచించట్లేదా? ఆకృతితో ఎన్నోసార్లు అక్కడ కూర్చున్నాడు. ఆమె చెప్పే కబుర్లు వినేవాడు అర్జున్. ఈ వీధిలో ఐస్ క్రీం గం బండి గంట కొట్టింది. ఆ బండి నుంచి ఏదో సాంగ్ వస్తోంది.
ఐస్ క్రీం బండి వెళ్ళిపోయింది. ఆ పాట ఆగిపోయింది. ఆకృతికి ఫోన్ చేశాడు అర్జున్. ఆమె కాల్ లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేస్తే దీని సొమ్మేం పోతుంది అనుకున్నాడు అసహనంగా. ఎంత వివరంగా చెప్పినా వినట్లేదు ఆమె. ఎలా చెప్తే తనని అర్థం చేసుకుంటుందో ఆలోచిస్తున్నాడు. టెర్రస్ మీద అటు ఇటు తిరుగుతున్నాడు. ఆకృతి రూమ్ బాల్కనీ ఖాళీగా వెక్కిరించింది అతన్ని. కొంతసేపటికి ఆకృతి బాల్కనీలోకి వచ్చింది. అర్జున్ ఆమెనే చూస్తున్నాడు సైలెంట్గా. అక్కడ ఉన్న ఉయ్యాలలో కూర్చుంది ఆకృతి. ఒకసారి ఆమె కళ్ళు మూసుకుని ఉంటే అతను దగ్గరగా వెళ్ళినప్పుడు ఆమెలో ఉలిక్కిపాటు అతను గమనించాడు. గుర్తుకొచ్చి అది నవ్వుకున్నాడు. ఆమె చేతిలో ఫోన్ని చూసింది. అర్జున్ కాల్ చేశాడు. ఫోన్ వైపు చూసింది, కానీ కాల్ లిఫ్ట్ చేయట్లేదు. కావాలని చేస్తుందని అతనికి అర్థమైంది. సరిగ్గా పది నిమిషాల్లో ఆకృతి బాల్కనీలోకి ఎలా వెళ్ళాలా అని థింక్ చేస్తూ ఇక పైప్స్ ద్వారా ఆమె దగ్గరికి వెళ్ళడమే బెటర్ అని అర్జున్ అనుకున్నాడు. కష్టపడి ఎక్కాడు. ఆమెకి ఇష్టం లేదని ఆమె ముందుకు వెళ్ళట్లేదు తాను. కానీ కానీ ఆమెకు దూరంగా ఉండటం కూడా అతనికి కష్టంగానే ఉంది. అర్జున్ వెళ్ళేసరికి ఆకృతి అలాగే పడుకొని నిద్రపోతుంది. అదృష్టం ఉండాలి దేనికైనా, నిద్రపోతున్న ఆమెనే చూస్తూ మనసులో అనుకున్నాడు అర్జున్. రూమ్లోకి తీసుకువెళ్దాం అనుకున్నాడు. మళ్ళీ లేస్తుందేమోనని అతను ఆగిపోయాడు. ఆకృతి ఫోన్కి కాల్ చేసి ఆ గదిలో తలుపు వెనక దాక్కున్నాడు అర్జున్. ఫోన్ మోగింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది ఆకృతి. సారీనే, బయట చలిగా ఉంది, అందుకే తప్పట్లేదు అనుకున్నాడు అర్జున్. లేచి లోపలికి వెళ్ళి తలుపు గడియ పెడదాం అనుకునేలోపు విండో కర్టన్ వెనుక దాక్కున్నాడు అర్జున్. ఆమె బెడ్ మీద వాలిపోయింది ఆకృతి. అర్జున్ కాళ్ళు కనబడుతుంటే అరవడానికి నోరు తెరిచింది ఆకృతి. కథ కొనసాగుతోంది. ఇప్పుడు ఆకృతి అరుస్తుందా? ఆ అరుపుకి ఇంట్లో వాళ్ళు వచ్చేస్తారా? అర్జున్ ఏం చేయబోతున్నాడు? గెస్ చేస్తే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇష్టమైన సకుడా అనే సిరీస్ మన ఛానల్లో రన్ అవుతుంది. ఓ లుక్ వేయండి, చాలా బాగుంటుంది. Thank you.